అయితే గురువుగారు ఇంకొకటి, ఈశాన్యము ఈశ్వరుడి స్థానం అంటారు కదా, ఈశాన్యంలో బరువు పెట్టొద్దు అంటారు. ఏం అంటే ఏమైనా దేవుడి ఫోటోలా లేకపోతే ఆ ఆ ప్లేస్లో ఏం పెడితే మంచిది?
ఈశాన్యంలో బరువు పెడితే ఏమవుద్దంటే ఆ గాడ్ బ్లెస్సింగ్ రాదు నీకు.
ఓకే.
అక్కడ నీకు బరువేసి తొక్కుతున్నావు కదా, బరువేసి తొక్కితే రాదు.
అవునవునవును. మరి ఏం ఎటువంటి వస్తువులు పెడితే మంచిది అక్కడ ఈశాన్యంలో?
అక్కడ దైవస్థానం మనం చిన్న ఫోటోలు పెట్టుకొని అక్కడ ఈ ఈశాన్యాన్ని బంధించ రెండు కార్నర్లు బంధించకుండా ఒక అడుగు వదిలేసి ఇటు ఒక అడుగు ఉత్తర ఉత్తరానికి కానీ తూర్పు కానీ వదిలేసి ఆ కార్నర్ పెట్టుకొని అక్కడ ఒక బౌల్ పెట్టి కొద్దిగా వాటర్ పోసి దానిలో నాలుగు పువ్వులు వేస్తుంటే అది ఈశ్వర స్థానం. ఎప్పుడు కళకళలాడుతూ ఉండాలి.
ఓకే.
దీపారాధనలు
పోనీ దేవుడి ఫోటోలు పెట్టుకోవచ్చు.
పెట్టుకోవద్దు. పే పే దేవుని ఫోటోలు పెట్టి పెద్ద పెద్దవి పెట్టకూడదు, చిన్న ఫోటోలు పెట్టుకోవాలి.
చిన్న చిన్న. అయితే ఇంకొకటి, నైరుతి స్థానంలో రాక్షసుడు ఉంటాడు అని మీరు అన్నారు కదా, అక్కడ ఎటువంటి వస్తువులు పెట్టకూడదు అక్కడ?
నైరుతిలో బరువులు, హైటు వెయిటు, మంచి బరువు బీరువాలు కానీ మంచాలు కానీ ఏమైనా లేకపోతే స్టోర్ రూములు కానీ ఏదైనా నువ్వు ఎంత బరువు వేయగలిగితే అంత మంచిది.
అవే పెట్టొచ్చు.
హైటు నైరుతి ఎందుకంటే ఈ కింద ఈ లెవెల్ ఉంది కదా, ఈ ఫ్లోరింగ్ లెవెల్ ఏం చేస్తామంటే నైరుతిలో హైట్ పెడతాం, దాన్ని తీసుకొచ్చి వాయువు ఆగ్నేయం సమానమైన కొలతలు పెడతాం.
అవును.
నైరుతి హైట్ ఉంటుంది. ఈ మూడు మూలలు తీసుకు ఆ మూలకు వచ్చేసరికి అంగుళం రెండు అంగుళాలు డౌన్ పెడతాం. అది అక్కడ డౌన్ ఉండాలా, అది హైట్ ఉండాలా. వాడు పైన పడుకుంటాడు, వాడు నిద్రపోతూ ఉంటాడు. హైట్ ఎంత వెయిట్ని వేయగలిస్తే అంత మంచిది.